యోగ వాసిష్టం కథల్లో ఈ రోజున నిన్న కచుడికి బృహస్పతి అంటే కచుడికి తన తండ్రి అయిన బృహస్పతి, ఓ పుత్ర, నలువైపులా విస్తరించి ఉన్న పత్ర ఫల పుష్పాదులన్నిటిలోనూ సారం వృక్షంలోని రసమే అయినట్లుగా సమస్త బ్రహ్మాండానికి ఆధారం నీవే. నీకు వేరుగా అహం అనే నిత్యం లేనే లేదు. అంటే నీవు ఆత్మస్వరూపుడివి, ఆత్మ కంటే వేరుగా ఏమీ లేదు. ఆ చెట్టులోని అన్ని భాగాలకి సారం చెట్టులోని రసమే అయినట్లుగా ఈ బ్రహ్మాండాలన్నీ కూడా ఈ ఆధారం ఆత్మే. అంటే నీవే అంటే ఇక్కడ ఆత్మే అని చెప్తున్నాడు అనమాట. అంతవరకు నిన్న నిన్న అక్కడి నుంచి ఇంకేం చెబుతున్నాడంటే వశిష్ఠుల వారు రాముల వారికి, ఈ విధంగా తండ్రి చేత బోధన పొందిన కుమ కచుడు దాన్నంతా చక్కగా గ్రహించి జీవన్ముక్తుడయ్యాడు. ఆయన జ్ఞాని కాబట్టి తొందరగానే జీవన్ముక్తుడు అయ్యాడు. అప్పుడు అలాగే రాఘవ, ద్వైతం ఏకత్వం అనే బుద్ధుల్ని త్యజించి మిగిలిన దానిలో సుఖంగా ఉండు, మిథ్యా పురుషుని వలె వ్యర్థంగా దుఃఖించకు అని చెప్పాడు. రాముల వారికి బోధ చేస్తూ, సరే కచుడు ఇలా జీవన్ముక్తుడయ్యాడు కదా, అలాగే నువ్వు కూడా రెండింటిని, ద్వైతము ఏకత్వం, మనం ఏకత్వం అంటే అంతా ఒకటే అని అనుకుంటున్నాం కదా, ఆ ఏకత్వాన్ని కూడా వదిలే. నేను ఏకంగా ఉన్నాను అంటే ఎక్కడో ఇంకోటి ఉందని అనుకుంటాం కదా, ఏకము అంటే రెండోది కూడా ఉంటుందని. అట్లా కాకుండా ఆ ఏకాన్ని అనేది అసలు నేను తప్పితే ఇంకోటి ఏదీ లేదన్నప్పుడు ఏకమని అనుకోవాల్సిన అవసరం ఏముంది? అక్కడ మనతో పది మంది ఉన్నారు ఇవాళ, రేపు ఆ పది మంది వెళ్ళిపోయారు, మనం ఒక్కడే ఉన్నాం, అప్పుడు ఏకం అనుకుంటాం కదా. అంటే పది మంది వెళ్ళిపోయారనే భావనతో మనలో ఉండి మనం ఏకమని అనుకుంటున్నాం అంతే కదా. అంటే లోపల ఏముంది భావన, ఇంకా కొంతమంది ఉన్నారు అనే భావన అక్కడ కలగజేస్తుంది కదా ఏకమైన ఏకత్వం కూడా. అందుకని అది కూడా వదిలేసాయి, నేను తప్పితే ఇంకేమీ లేదు కాబట్టి అక్కడ ఆ భావన కూడా అక్కర్లేదు. ద్వైత భావన వద్దు, నేను నీవు అనే భావన వద్దు, ఏకత్వ భావన వద్దు. అంటే ఆ రెండింటినీ కూడా వదిలేసాయి. అంటే ఇంకా పై స్థాయి, అద్వైతం కంటే పై స్థాయి అనమాట. అప్పుడు ఆ బుద్ధుల్ని త్యజించి మిగిలిన దానిలో సుఖంగా ఉండు. నీకు నువ్వే ఉన్నావు, అక్కడ ఏమీ లేదు అసలు. ఇంకా ఇదంతా భ్రమే, నీ చిత్తభ్రమే, చిత్తమే వ్యాపించింది. అంటే మాయ ఆవరి మాయే ఇదంతా, ఈ మాయే చిత్తం, ఆ చిత్తమే ఇలా వీటన్నిటిని చూస్తోంది అని చెప్తున్నాడు అనమాట. కాబట్టి ఓ రాఘవ, ద్వైతము ఏకత్వం అనే బుద్ధుల్ని త్యజించి మిగిలిన దానిలో సుఖంగా ఉండు. మిగిలింది ఏంది అంటే ఆత్మ ఒకటే, ఆ దానికంటే అన్నీ మేమీ లేదు. అందుకే ఆ విశ్వరూప సందర్శనలో అటు అన్నిటినీ చూపిస్తాడు, కౌరవుల్ని, పాండవుల్ని, అందరినీ, తాతని, గురువుని అలాగే మేనమామని అందరినీ చూస్తాడు కదా అర్జునుడు. మళ్ళీ అవన్నీ ఆయనలోనే లీనమైనట్టు చూస్తాడు. ఆయన ఉపసంహరించు నాయన చాలు ఇంకా అంటూ ఉపసంహరించమంటే అప్పుడు నెమ్మదిగా తన విశ్వరూపాన్ని ఉపసంహరించాడు కదా కృష్ణుల వారు. కాబట్టి అంటే అంతా తన నుంచే వచ్చింది, అంతా తనలోనే లయమవుతుంది. అంటే చివరికి ఉండేది ఎవరంటే తాను ఒక్కడే, తనకంటే వేరే అక్కడ ఏమీ లేదు. కాబట్టి మిథ్యాపురుషుని వలె దుఃఖించకు వ్యర్థంగా అని చెప్తున్నాను. అంటే ఇదంతా మిథ్యే, ముందు నేను ఒక్కడనే ఆత్మే, కాబట్టి ఆత్మగా ఉండిపో అంతే రమ అని చెప్తున్నాడు. అప్పుడే సుఖం. ఆత్మగా ఉండిపోతే సుఖం, ఇంకేమీ లేదు. మిథ్యాపురుషుని వలె వ్యర్థంగా ఉండవు. మిథ్యాపురుషుడు అంటే కల్పించుకోబడినటువంటి వాడు, అంటే ఆ పురుషుడు కల్పించబడినటువంటి పురుషుడు అనమాట మిథ్యాపురుషుడు అంటే. ఆ మిథ్యాపురుషుని కథ చెబుతున్నాను రామా విను అని రాముల వారు చెప్పబోతుంటే రాముల వారు అడిగాడు, ఓ మునీశ్వర, నీ బోధల చేత తృప్తుణ్ణి అయినా ఒక ప్రశ్నని వేస్తున్నాను. తృప్తుడైన అమృతపానాన్ని కోరని వాడు ఎవడు? అన్నీ ఉన్నాయి, తృప్తి చెందాను మీరు చెప్పిన దాన్ని బట్టి, కానీ అమృతాన్ని తాగిన తర్వాత కడుపు నిండిన తర్వాత మళ్ళీ కూడా ఎప్పుడైనా అమృతమే తాగాలనిపిస్తుంది కదా. అలా దాన్ని కోరని వాడు ఎవడుంటాడు అంటే అందరూ కోరుతారు. మళ్ళీ తృప్తి పొందినా సరే మళ్ళీ కావాలి అనిపిస్తుంది. కాబట్టి ఆ మిథ్యాపురుషుడు ఎవడో మీరు చెప్పిందంతా నాకు అర్థమైంది, అవగాహన చేసుకున్నాను. ఆ ఆ స్థితిలో ఏది ద్వైతము ఏకత్వాన్ని వదిలి ఉండవలసిన స్థితిలో ఉండాలి అనే భావం నాకు అర్థమైంది. కానీ ఆ మిథ్యాపురుషుడని మీరే చెప్పారు కదా, దాని గురించి ఒక్కసారి నాకు చెప్పండి అని మళ్ళీ కోరాడు అనమాట. ఆ మిథ్యాపురుషుడు ఎవడో అతని చరిత్ర ఏంటో నాకు చెప్పండి అన్నాడు. అప్పుడు వశిష్ఠుల వారు అంటున్నారు, మహాబాహు, బాలుని వలె అల్పబుద్ధి కలవాడు, మూర్ఖత్వం నిండినవాడు అయిన ఒక నహ ఒకానొక పురుషుడు ఉన్నాడు. ఎడారిలో నీరులాగా అతడు ఒక ఏకాంత ప్రదేశంలో పుట్టి ఏకాంతంగానే నివసిస్తున్నాడు. అంటే ఏకాంతంగా పుట్టి ఏకాంతంలో నివసిస్తున్నాడు. ఏకాంతంగా పుడతాడు అసలు ఎవడైనా? మనకైతే అంటే ఉసుళ్ళు పుడతాయి, వానాకాలంలో వచ్చాయి, అవి అటెంతటికి అవే పుడతాయి, అటెంతటికి అవే చచ్చిపోతాయి కదా. అలా అంటే ఇక్కడ తల్లిదండ్రులు లేకుండానే పుట్టాడు అంటే మిథ్యాపురుషుడి కింద లెక్కే కదా. అది ఏకాంత ప్రదేశంలో పుట్టి అంటే ఎడారిలో నీరు ఉండదు కదా, అట్లాగే ఇక్కడ భావన ఎడారిలో నీరు ఎట్టలేదో అట్లాగే ఏకా ఏకాంత ప్రదేశంలో పుట్టిన పురుషుడు లేడు, అయినా పురుషుడు ఉన్నాడని ఇక్కడ కథ చెబుతున్నాడు అనమాట. ఏకాంతంగానే నివసిస్తున్నాడు ఒక్కడే. అక్కడ అతడు తప్ప మరి ఎవ్వరూ లేరు.
అందుచేత అతడు అక్కడ ఉన్న ఆకాశం వైపే అభిమానం ఉంచాడు. పై చూశాడు, ఆకాశం కనపడుతోంది, దానిపైన అభిమానం పెంచుకున్నాడు. నేను ఆకాశానికి చెందినవాడిని అనుకున్నాడు. ఆకాశము నాది కనుక ఈ ఆకాశాన్ని ఎట్లాగైనా రక్షించుకోవాలి అనుకున్నాడు. తనకన్నా ముందు ఆకాశం ఉంది, ఆకాశం నుంచి తాను వచ్చాడు, ఆకాశాన్ని తాను రక్షించుకోవాలనుకున్నాడు. తనకన్నా ముందున్న దాన్ని తాను రక్షించుకోవాలనుకున్నాడు అనమాట. అంటే అంతకుముందు దానికి రక్షణ ఏదైనా ఆలోచన రాలేదు. అంటే కొంచెం మూర్ఖత్వం కదా మరి, అందుకని మూర్ఖత్వం నిండిన వాడు కదా బాలుని వలె. ఈ విధమైన భావన బలంగా కలిగి ఆ మిథ్యాపురుషుడు ఆకాశాన్ని రక్షించడానికి కోసం ఒక పెద్ద ఇంటిని నిర్మించేశాడు. ఓ రఘునందన, ఆ గృహం మధ్య భాగంలో ఆకాశాన్ని చూసుకొని నేను ఆకాశాన్ని రక్షించాను అనుకున్నాడు. మధ్య భాగంలో ఆకాశం అంటే మరి లోపల ఉన్నదంతా ఖాళీ ప్రదేశమే కదా, ఖాళీ ప్రదేశం అంతా ఆకాశమే కదా. ఓహో, ఈ రకంగా నేను రక్షించాను అనుకున్నాడు ఇల్లు కట్టి. ఆ నమ్మకంతోనే కాలం గడుపుతున్నాడు. కాలక్రమంలో ఏమైందంటే ఇల్లు నశించిపోయింది. అయ్యో గృహాకాశమా, నీవు నశించిపోయావా అని విచారించాడు. అంటే గృహంలో ఉంది కదా ఆకాశం, అందుకని గృహాకాశం అని పేరు పెట్టాడు. గృహాకాశం, ఘటాకాశం అని మనం చెప్పుకుంటూ ఉంటాం కదా మనం. అలా ఈ గృహాకాశమా నువ్వు నశించిపోయావా, క్షణంలోనే నీవేమైపోయావా అని విచారించడం, శోకించడం మొదలెట్టాడు అనమాట. ఆ తర్వాత బాగా ఆలోచించాడు మళ్ళీ. ఆ తర్వాత బాగా కష్టించాడు. ఒక పెద్ద బావిని తవ్వాడు. అందులోని ఆకాశాన్ని చూసుకొని సంతోషిస్తూ ఉన్నాడు. కాలం గడవగా అది ఆకులు మట్టి మొదలైన వాటి వల్ల పూడిపోయింది. అప్పుడు దుర్బుద్ధి, అంటే సరైన బుద్ధి లేని వాడే కదా మరి ఇతను, అందుకని దుర్బుద్ధి అని ఇక్కడ సంబోధించాడు. అందులోని ఆకాశం నశించిందని దుర్బుద్ధి అయినటువంటి ఆ మనిషి బాధతో కుమిలిపోయాడు. మళ్ళీ ఇల్లు నాశనం అయిపోయినప్పుడు ఆకాశం, గృహ ఆకాశం నాశనం అయిపోయింది అని బాధపడినట్టుగానే ఇప్పుడు ఈ బావిలోని ఆకాశం కూడా పోయిందే, అది మట్టితో కప్పి పాడిపోయిందే, అందుకని ఈ ఆకాశం కూడా పాడైపోయింది అని బాధించాడు, బాధిస్తున్నాడు, బాధపడుతున్నాడు. తర్వాత ఒక పెద్ద కొండను తయారు చేశాడు. ఇప్పుడు ఆకాశాన్ని రక్షిస్తున్నాను అంటున్నాడు. ఘటాకాశం అంటాం కదా, ఆ కొండ లోపల కూడా ఖాళీ ఉంటుంది కదా, ఖాళీని ఆకాశం అంటాం కదా మనం, ఘటాకాశం అంటాం. అంటే ఘటము చేత ఆవరింపబడిన ఖాళీ ప్రదేశం, అదే ఘటాకాశం. కాబట్టి కొన్నాళ్ళు అయిన తర్వాత కొండ బయలుపోయింది. అరే ఘటాకాశం కూడా పోయింది అని బాధపడ్డాడు మళ్ళీ. అప్పుడు ఏం చేశాడంటే ఇట్లా లాభం లేదని ఒక పెద్ద గొయ్యి తవ్వాడు. అది అయితే ఎవరో దాన్ని పాడు చేయడానికి వీల్లేదు కదా అని దాన్ని తవ్వాడు.
అది రక్షించడంలోనే ధ్యాస పెట్టాడు. ఏది? గొయ్యిని. ఆ గొయ్యిలో కూడా మరి ఆకాశం ఉంటుందా? నిండి ఉంటుందిగా ఆకాశం. గొయ్యి గొయ్యి అంత ఆకాశంతోనే నిండి ఉంటుంది కదా. అయితే అది కూడా కొన్నాళ్ళు పూడింది. అంటే అంటే ఎక్కడైనా సరే ఒక గొయ్యి తవ్వితే మనం దాన్ని పట్టించుకోకపోతే కొన్నాళ్ళు పూడుతుంది. అది భూమి యొక్క ధర్మం, పంచభూతాల్లో భూమి యొక్క ధర్మం అన్నమాట. పాపం అప్పుడు విలపించాడు. ఆ తర్వాత ఒక పెద్ద శాలని నిర్మించాడు. శాల అంటే హాల్. దానిపై ఆసక్తి పెంచుకున్నాడు, అందులో ఉన్న ఆకాశాన్ని రక్షించాలి అని. కొంతకాలానికి సమస్తాన్ని సబళించే కాలం దాన్ని కూడా హరించేసింది. కాలానికి అన్నీ కట్టుబడి ఉంటాయి కదా, ఏది శాశ్వతం కాదు కదా. అలాగే ఆ హాలు కూడా, ఆ శాల కూడా శిథిలమైపోయింది. అయ్యో ఇక్కడ ఆకాశం కూడా పాడైపోయిందే, పోయిందే అని బాధపడుతున్నాడు. ఈ విధంగా ఆ భాగ్యహీనుడు ఏ పద్ధతిలో ఆకాశాన్ని రక్షించాలనుకున్నా అది కొంతకాలానికి విఫలమైపోతుంది. ఓ రామచంద్ర, ఈ విధంగా ఆ గృహ ఆ దుర్ మూర్ఖుడు గృహ, కోప, కుంభ, గర్త, శాల, కుశూల మొదలైన వాటిల్లోని ఆకాశాన్నే నిజమైన ఆకాశంగా భావిస్తూ నిర్మిస్తూ రక్షిస్తూ ఉన్న ఆ మిథ్యాపురుషుడికి దుఃఖంతోనే కాలమంతా గడిచిపోయింది. ఏ ప్రయత్నం చేసినా అది నిలవట్లేదు, ఆకాశం రక్షించబట్టలేదు. కాబట్టి దుఃఖంతో కుమిలిపోతున్నాడు. ఆ తరువాత ఎలా అని అప్పుడు ఆలో రాముల వారికి ఆలోచన, అసలు ఎవరు ఈ మిథ్యాపురుష ప్రసంగం ఎందుకు చెప్పారు ఈయన, ఆ కథకి తాత్పర్యం ఏమిటి అని అప్పుడు ఆలోచన వచ్చింది రాముల వారికి. ఈ కథలోని సారాంశం ఏమిటి అనేది మళ్ళీ అడగ అడిగారు. ఆ సారాంశం ఏంటో రేపు తెలుసుకుందాం. స్వస్తి.